హాయ్ అండి. ఉసిరికాయ పచ్చడి పెట్టడం చాలా చాలా ఈజీ అండి. ఉసిరికాయలు రావడం మొదలైపోయింది. మార్కెట్లో ఎక్కడ చూసినా ఉసిరికాయలు కనిపిస్తున్నాయి. అయితే అవి హైబ్రిడ్వి, కొంచెం లావుగా ఉంటాయి. ఇవి నేను తీసుకునే మాత్రం సన్నగా ఉన్నాయి. ఇవి నాటుకాయలు అన్నమాట. సో మనము ఎప్పుడైనా సరే ఉసిరికాయలు తీసుకోగానే వాటిని శుభ్రంగా తుడిచి కానీ, కడిగి ఆరబెట్టి మళ్ళీ తుడిచి కానీ రెడీగా పెట్టుకోండి. ఒక గ్లాస్తోని కొలుచుకోండి అసలు ఎన్ని కాయలు ఉన్నాయనేది. నేను ఒక గ్లాస్తో కొలిస్తే నాకు ఫోర్ గ్లాసెస్ వచ్చాయన్నమాట. వీటిని నేను వేయించుతున్నాను. వేయించడం అంటే ఎక్కువ ఆయిల్ పోసి బాగా ఫ్రైగా చేసేస్తే ముక్కలు గట్టిగా అయిపోతాయండి. అలా కాకుండా ఒక రెండు పావుల నూనె వేసేసి చక్కగా ఉడికించుకోవాలి. ఇలా ఉసిరికాయని పట్టుకొని మనం ఇట్లా ప్రెస్ చేసి చూస్తే మెత్తగా ఉడికిపోయేటట్టుగా ఉంటే సరిపోతుంది. అబ్బా కాలుతుంది కానీ అసలైతే ఇలా ఉడికితే సరిపోతుంది. అప్పుడు మనము ఈ ముక్కలు అనేవి ఊరినప్పుడు చక్కగా బాగుంటాయి అన్నమాట తినడానికి మెత్తగా. అదే మనం బాగా ఫ్రై ఎర్రగా ఫ్రై చేసామనుకోండి ముక్కలు గట్టిగా అయిపోతాయి, పచ్చడిలో ముక్కలు కూడా గట్టిగా అనిపిస్తాయి అన్నమాట. ఇలా కొంచెం ఉడికితే చాలు, వీటిని ఎర్రగా వేయించాల్సిన పని లేదు. ఆయిల్ అండ్ ఆవిరితోని ఇప్పుడైతే కొన్ని మెంతులు జీలకర్ర కొద్దిగా వేయించుకొని వీటినైతే మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు చక్కగా దంచేసి అవి కూడా పక్కన పెట్టేసుకోండి. ఇలా ఒక పిడికెడు వెల్లుల్లిపాయలు చక్కగా దంచేసి వక్కలు ముక్కలుగా దంచండి. మిక్సీ పట్టేస్తే ఒక్కసారి జస్ట్ అట్లా మిక్సీ ఆన్ చేసి ఆఫ్ చేసేస్తే సరిపోతుంది, మరీ మెత్తగా అవసరం లేదు. ఇప్పుడు కొలతలు చూద్దాం. ముక్కలు నాలుగు గ్లాసులు కాబట్టి, అంటే ఉసిరికాయలు నాలుగు గ్లాసులు కాబట్టి వాటికి ఒక గ్లాసు కారము, ఒక గ్లాసుకి కొంచెం తక్కువ ఉప్పు పోసుకుంటే సరిపోతుంది. ఉప్పు కొంచెం తక్కువ వేసుకోండి, మూడో రోజు అవసరమైనప్పుడు మళ్ళీ కలుపుకోవచ్చు. అంటే చూడండి, నేను ఇక్కడ గ్లాసుడు కారం వేసాను, గ్లాసు కొంచెం తక్కువ ఉప్పు వేసాను. అలాగే మెంతి పొడి, జీలకర్ర పొడి, ఇంకా వెల్లుల్లి రెబ్బలు అన్నీ కూడా ముందుగా ఆయిల్ వేయకుండా అన్నిటినీ కలుపుతున్నాను. అన్నిటినీ మంచిగా కలుపుకున్న తర్వాత చక్కగా చేత్తో మంచిగా కలిపేసేయండి. అన్నిటికి పట్టిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒక ప్లాస్టిక్ కంటైనర్లో స్టోర్ చేసుకోండి. ఇప్పుడు దీనికి ఏం చేయాలంటే ఆ ఉప్పు, కారం, వెల్లుల్లిపాయలు, మెంతి పొడి అన్నీ బాగా కలిసిన తర్వాత కొద్దిగా ఆవపిండి కూడా వేసుకోండి మీకు నచ్చితే. లేదంటే ఇలా వేసుకున్న తర్వాత అన్నీ కలుపుకొని ఒక జార్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి మనం ఆయిల్ పోసుకోవాలన్నమాట. ఒక గ్లాస్ కారము, గ్లాస్కి తక్కువగా ఉప్పు పోసాము. ఆయిల్ కూడా ఒక గ్లాస్ పడుతుంది, అంటే పావు సేరు.
చక్కగా ఇవన్నీ కూడా ముక్కలు అరేంజ్ చేసిన తర్వాత డబ్బాలో దాంట్లోకి ఒక గ్లాసు నిండా ఆయిల్ కొలిచి పోసేయండి. తర్వాత మీరు మూడో రోజు ఏం చేయాలంటే ఒకసారి ముక్కలన్నింటి కూడా గంటెతోనే కలిపేసి ఆ తర్వాత చెక్ చేసుకోవాలి. టేస్ట్ చేసి అప్పుడు ఉప్పు కారం సరిగ్గా సరిపోయిందా లేదా, ఆయిల్ మంచిగా పైకి తేలుతుందా లేదా చూసుకోవాలి. ముందుగా అయితే నేను ఒక గ్లాసే పోసానండి. అప్పటికే కూడా మూడో రోజుకి నాకు చక్కగా ఆయిల్ పైకి తేలింది. మీకు ఇంకా ఎక్కువ ఆయిల్ కావాలంటే ఎక్కువ ఆయిల్ పోసుకోవచ్చు. ఎక్కువ ఆయిల్ పోసుకున్న కొద్దీ కారం కోసం మనం తీసినప్పుడు ఓన్లీ ఆయిల్ ఆయిలే వస్తుంది, కారం రాదనమాట. ఉసిరికాయలు చక్కగా మగ్గి మంచిగా తినాలని అనిపిస్తుంది కదా ఉసిరి ముక్క, అలాంటప్పుడు మనకి ఆయిల్ ఆయిల్ వస్తుంది. అలా కాకుండా ఆయిల్ కొంచెం పైకి వచ్చేటట్టు పోసుకుంటే సరిపోతుంది. చక్కగా మనము ఉసిరికాయ కారం వేసుకున్నప్పుడు ఆయిల్తో పాటు చక్కగా కారం కూడా వస్తుంది. నాకైతే చాలా బాగా కుదిరిందండి. మంచి స్మెల్ వాసన వస్తుంది. మూడో రోజు నేను కలిపి చూసాను, సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి.